Hey guys, welcome back to our channel. Welcome back to one more new video. ఇవాళ వీడియో ఏంటి అంటే మా పాపకి 21st day అనమాట. ఇవాళ మేము ఇంట్లో వరకే చేసుకుంటున్నాము. సో ఈ ఈవెంట్లో ఏమేమి చేస్తున్నాము ఏంటి అవన్నీ ఈ వీడియోలో కవర్ చేసి చూపిస్తాను.
ఇంకా ఏదైనా ఈవెంట్ ఉంది అంటే ముందు రోజే ప్రిపరేషన్ స్టార్ట్ అవుతాయి కదా. ఇక్కడ మా రిలేటివ్స్ అందరు వచ్చారు. అంటే క్లోజ్ రిలేటివ్స్కి మాత్రమే చెప్పాము 21 డేస్కి, because నేను ఇంకా కంప్లీట్గా రికవర్ అవ్వలేదు అండ్ బేబీ కూడా చాలా చిన్నగా ఉంది కదా. సో జస్ట్ క్లోజ్ రిలేటివ్స్తో ఇంట్లో వరకే చేసుకొని ఇంకా కొన్ని డేస్ తర్వాత బేబీ కాస్త పెద్దగా అయిన తర్వాత అందరికీ చెప్దాము అనుకున్నాము. అందుకే ఇక్కడ డెకరేషన్ మేమే చేస్తున్నాము, వేరే వాళ్ళు ఎవరికి చెప్పలేదు. సో నెక్స్ట్ డే కోసం డెకరేషన్ కావాల్సిన పువ్వులన్నీ ఇక్కడ కుచ్చుతున్నాము. అండ్ మా పిన్ని మా అత్తమ్మ అయితే ఎప్పుడు ఏదో ఒక జోక్స్ చేస్తూనే ఉంటారు. ఈసారి మా డాడీ కూడా హెల్ప్ చేస్తున్నారు డెకరేషన్కి, because నేను డెకరేట్ చేసేంత కంప్లీట్గా రికవర్ అవ్వలేదు. సో మా చెల్లెలు, ఆంటీ ఇంకా డాడీ వీళ్ళందరూ కలిసి చేశారు. నన్ను అడుగుతున్నారనమాట, ఎల్లో క్లాతా పింక్ క్లాతా ఏది పెట్టాలి అని చెప్పి. So finally pink cloth select చేసాము, కొంచెం డార్క్గా బ్రైట్గా ఉంటుంది కదా పిక్స్కి, అందుకనే. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా అన్నీ ప్రిపేర్ చేస్తున్నారనమాట. 21st day అంటే చాలా ఈవెంట్సే ఉంటాయి ట్రెడిషనల్గా చేయాల్సినవి. నాకు కూడా ఫస్ట్ నుంచి ఏం తెలియదు, లైక్ మనకు ఎక్స్పీరియన్స్ అయితే కానీ ప్రతి ఒక్కటి డీటెయిల్గా తెలుస్తుంది. సో ఇక్కడ వీళ్ళు వీటన్నిటికీ పసుపు ఇంకా గంధం కుంకుమ పెడుతున్నారు. వీటిలో వాటర్ తీసుకొని వెళ్ళి ఒకటి చేస్తామన్నమాట, అది నేను లాస్ట్లో చూపిస్తాను. ఇవన్నీ మేము నైట్ కూర్చున్న ఫ్లవర్స్ ఇంకా తీసుకొని వచ్చి క్రాడిల్కి డెకరేట్ చేస్తున్నారు. నైట్ ఫ్లవర్స్ ఏం పెట్టలేదు, జస్ట్ బ్యాక్ డ్రాప్ ఒకటి సెట్ చేసి పడుకున్నాము. ఇంకా మార్నింగ్ మా పిన్ని వాళ్ళు అందరు వచ్చారు, వాళ్ళందరూ ఇలా సెట్ చేస్తున్నారు. నేను జస్ట్ అడ్వైజ్ చేస్తున్నాను, because నేను చేద్దామన్నా చేయనివ్వట్లేదు, నువ్వు రెస్ట్ తీసుకోవాలి వెళ్ళి పడుకో టైంకి లేపుతాము అని. బట్ నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను అనమాట, వచ్చి చూడాలి ఏం చేస్తున్నారు అని చెప్పి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వీళ్ళు మా పాపకి హ్యాండ్స్కి పెడతారనమాట నల్ల పూసలు ఇంకా గోల్డ్ బాల్స్, వాటిని కుచ్చుతున్నారు. ఇంట్లో అందరు బిజీ ఉన్నారు ఎవరి పనుల్లో వాళ్ళు. కన్నమ్మనేమో హ్యాపీగా పడుకుంది, నేను ఒక్కదాన్నే ఖాళీగా ఉన్నాను. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, పడుకుందామంటే నిద్ర కూడా రావట్లేదు. ఇంకా వీళ్ళకి చెప్తున్నాను ఇక్కడ ఇవి పెట్టండి అవి పెట్టండి అని చెప్పి. ఈ foam flowers, back drop and వాటిపైన ఉన్న ఫ్లవర్స్ అన్నీ, డెకరేషన్ మెటీరియల్స్ అన్నీ నేను ముందే ఆర్డర్ చేసి పెట్టాను. ఇంకా సర్లే టైం అవుతుంది, వాళ్ళు ఇంకా కంప్లీట్ చేయగానే రెడీ అవుతున్నాను. ఇది మా చెల్లి పాపం ఎప్పుడైనా కూడా నాకు హెయిర్ స్టైల్ కానీ ఏదైనా కూడా ఫంక్షన్స్కి ఇదే చేస్తుంది అనమాట, చాలా నీట్గా చేస్తుంది. అండ్ వీళ్ళందరూ ఇంకా టైం అయింది, మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు, కార్తీక్ అందరు వచ్చారు. ఇంకా ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఫస్ట్ ఏమో మా అత్తమ్మ శారీ పెడుతుంది, అంటే ఇది మా మమ్మీ వాళ్ళు పెట్టిన శారీ, మా ఆంటీ అనమాట, మా డాడీ వాళ్ళ చెల్లి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను. ఇప్పుడు వెళ్ళి ఆ శారీ మార్చుకోవాలి. అండ్ కన్నమ్మకు కూడా ఈ డ్రెస్ పెట్టారు అమ్మ వాళ్ళు.
అండ్ దానికి రెడీ చేస్తున్నారు. అండ్ ఆయిల్ అయితే ఖచ్చితంగా పెట్టాలి. ఇలా ఒక సిల్వర్ దాంట్లో పెట్టాలంట ఆయిల్. అంటే 21st day రోజుకి అది పెడతారు. అది తీసుకొని వచ్చి ఇంక అప్పటి నుంచి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఆ గిన్నె తీసుకొని వెళ్ళాలి అని చెప్పారు నాకు. అయినా జోక్ కాకపోతే మనం ఆ గిన్నె తీసుకొని ఎక్కడ వెళ్తాము, చిన్న బాటిల్ పెట్టుకొని వెళ్తాం అంతే ఎక్కడికి వెళ్ళినా కూడా. అండ్ బేబీస్కి ఆయిల్ ఫ్రీక్వెంట్గా పెట్టాలంట, because వాళ్ళ హెడ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా. అండ్ ఇక్కడ మార్నింగ్ చెప్పాను కదా అవి కుచ్చారు అని చెప్పి నల్ల పూసలు. సో అవి చేతులకి కడుతున్నారు పాపకి. చాలా క్యూట్ అనిపించాయి అవి హ్యాండ్స్కి. అవి హ్యాండ్స్కి చూస్తే చాలా నిండుగా ఉన్నాయన్నమాట. సో అన్నీ పెడుతున్నారు. కాళ్ళకి కూడా కడియాలు పెడతారు, కాపర్ అండ్ సిల్వర్ కడియాలు పెడతారనమాట. అవి బేబీస్ కాళ్ళ పైన ఉంటే మంచిది అని చెప్పారు. అండ్ అలా కాళ్ళ పైన ఉండడం వల్ల కాళ్ళు స్ట్రైట్గా పెడతారంట కొంచెం బరువుకి. సో అదంట దీనికి రీజన్. దీని వెనకాల నేను ఫంక్షన్ అయిన తర్వాత అన్నిటికీ రీజన్స్ అడిగాను వాళ్ళని. అండ్ ఇక్కడ బేబీ రెడీ అయ్యాక నా బేబీ క్యూట్గా ఉండాలి కదా, నాకు సెల్ఫిష్నెస్ అనమాట. సో మొత్తం అయ్యాక కూడా నేను ఇంకా తీసుకొని వచ్చి వడ్డానం పెడుతున్నాను. ఇది నా నెక్ పీస్, జస్ట్ ఊరికే అలా సెట్ చేశాను. అండ్ నేను కూడా రెడీ అయిపోయాను. ఈ శారీ అయితే నేను ముందే షాపింగ్ చేశాను శ్రీమంతం షాపింగ్కి వెళ్ళినప్పుడు. నాకు తెలుసు ఎలాగో 21st డేకి షాపింగ్ చేసే అంత టైం ఉండదు అని చెప్పి. అండ్ బ్లౌజ్ ఇలా సింపుల్గానే స్టిచ్ చేయించాను, because దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ నాకు ఆల్రెడీ ఉంది పాత శారీకి. అండ్ మళ్ళీ అన్నిటికీ వర్క్ చేయించడం ఎందుకు, సేమ్ సేమ్ కలర్ అనవసరంగా మనీ వేస్ట్ అని చెప్పి దీనికి అలా ఏం చేయించలేదు. సో ఫస్ట్ పెట్టగానే కొత్త డ్రెస్ అంటే కొత్త బ్లౌజ్ వేసుకోవాలన్నారు కాబట్టి సింపుల్ది వేసుకున్నాను. మళ్ళీ కాసేపు అయ్యాక ఇంకా వర్క్ బ్లౌజ్ చేంజ్ చేశాను ఫొటోస్ కోసం అని చెప్పి. అండ్ ఇక్కడ పాప ఏడుస్తూనే ఉంది. పాపం కన్నమ్మకి ఫస్ట్ టైం కదా ఇంత అప్పుడే ఆ పెద్ద డ్రెస్ వేసి అండ్ ఇంత జనాలు కొంచెం సౌండ్ ఇదంతా ఇబ్బందే ఉండనేమో ఏడుస్తుంది. ఇంకా దానికి తోడు
ఈ క్యాప్ ఒకటి పెడుతున్నారు. అసలే ఫుల్గా వేడి ఉంది అని అంటే చిన్నపిల్లలకి ఎప్పుడు కవర్ చేయాలి అని చెప్పి క్యాప్ ఒకటి పెట్టేస్తున్నారు. పాపం కన్నమ్మకేమో వేడిగా ఉందో చల్లగా ఉందో చెప్పలేని సిచ్యువేషన్.
మా మమ్మీ డాడీ మాకు అన్నీ పెడుతున్నారనమాట గోల్డ్. అందుకే మా డాడీ వచ్చాడు. మా డాడీని మీరు చాలా తక్కువ చూసారు వీడియోస్లో, because ఎప్పుడు బిజీగానే ఉంటాడు ఏదో ఒక పని అని చెప్పి. ఇంకా ఇప్పుడు ఈవెంట్ కదా ఇవాళ ఉన్నాడు, కనిపిస్తాడు ఇవాళ ఎక్కువనే.
అసలు
అసలు ఇది ఏడు పాపనే ఆపట్లేదు, ఏమైందో. నేనైతే ఎంత కష్టపడ్డానో కంట్రోల్ చేయడానికి, కానీ అస్సలు ఆపట్లేదు. అందరు వెయిట్ చేస్తున్నారు. ఇంకా చాలాసేపు చూసాము, 10-15 మినిట్స్ నిద్రపోతుందేమో అని చెప్పి ఫీడింగ్ కూడా ఇచ్చాను, అయినా ఆపట్లేదు. ఇంకా సర్లే కంటిన్యూ చేద్దాము, అలాగే ఏడుస్తారు 21st డేకి అని అందరు చెప్పారు. మేబీ అందరు పిల్లలు అలానే ఏడుస్తారేమో, మీ పిల్లలు కూడా అలానే ఏడ్చారా 21st డేకి? అండ్ ఇక్కడ మా డాడీ రింగ్, చైన్, ఇంకా చేతికి బ్యాంగిల్స్ కూడా పెట్టారనమాట. సో అవన్నీ నేను ఇక్కడ ఫన్ చేస్తుండే అనమాట.
కన్నమ్మ ఏడవడం ఆపే వరకు మీరు పెడుతూనే ఉండండి అని చెప్పి. దానికి వినిపించిందేమో వెంటనే ఆపేసింది చూడండి. దానికి గోల్డ్ ఎక్కువ ఇష్టం లేదేమో మరి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఈవెంట్లో అత్తమ్మ వాళ్ళు పెడతారనమాట. ఫస్ట్ అమ్మ వాళ్ళ శారీస్ అయిపోగానే అత్తమ్మ వాళ్ళు నాకు కన్నమ్మకి బట్టలు పెట్టారు. అండ్ అలాగే గోల్డ్ కూడా. సో ఈ మళ్ళీ డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవాలి. నాకు ఇన్నిసార్లు నేను 21st day attend అయ్యాను వేరే వాళ్ళది, కానీ అంత ఎప్పుడు నోటీస్ చేయలేదు ఇన్ని డ్రెస్సెస్ మార్చుకుంటారు, ఇన్ని శారీస్ పెట్టడం ఉంటుంది అని చెప్పి. మనకి ఎక్స్పీరియన్స్ అయితే కానీ తెలియదు ప్రతి ఒక్కటి. మళ్ళీ బేబీకి వైట్ డ్రెస్ వేశారు. కన్నమ్మకి వైట్ డ్రెస్ చాలా బాగుంది అనిపించింది నాకు. అంటే ఖచ్చితంగా వైట్ డ్రెస్ వేయాలి అని అంట. సో అందుకోసమే వైట్ ఫ్రాక్ తీసుకొచ్చారు వీళ్ళు. అది ట్రెడిషన్ అంట, వైట్ ఫ్రాక్ ఖచ్చితంగా పాపకి వేయాలి అని చెప్పి. మా ఆంటీ చూడండి ఇక్కడ ఎంత బిజీలో కూడా ఫొటోస్ దిగుతుంది కన్నమ్మతో, చాలా క్యూట్ ఉంది. అండ్ అది పింక్ శారీ. అండ్ ఇది అత్తమ్మ వాళ్ళు పెట్టిన శారీ. ఇంకా మళ్ళీ ఆ శారీ మార్చుకొని వచ్చాము. రాగానే ఇంకా అత్తమ్మ వాళ్ళు గోల్డ్ పెట్టడం అది స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక్కడ నేను కన్నమ్మ పిక్స్ దిగుతున్నాము. చాలా బ్రైట్ కలర్సెస్ చూస్ చేసుకుంటాను నేను జనరల్గా ఎప్పుడైనా కూడా, నాకు బ్రైట్ కలర్స్ ఉంటేనే ఇష్టము. ఇంతకుముందు అమ్మ వాళ్ళు పెట్టిన శారీ కూడా అలానే ఉంది, అత్తమ్మ వాళ్ళది కూడా అలానే ఉంది. అండ్ ఇక్కడ మీరు నోటీస్ చేశారా, అండ్ తెలియకుండానే నాది మా అత్తమ్మది ఆల్మోస్ట్ సేమ్ కలర్ మ్యాచ్ అయిపోయింది. ఇంకా వీలే అనమాట మా అత్తమ్మ మా మామయ్య. మా అత్తమ్మని చూసుంటారు ఇంతకుముందు వీడియోస్లో, కానీ మా మామయ్యని చూడలేదు. ఇప్పుడైతే అస్సలు ఏడవట్లేదు కన్నమ్మ. మమ్మీ డాడీ పెట్టేటప్పుడు ఏడుస్తూనే ఉంది, కానీ అత్తమ్మ వాళ్ళు పెడుతుంటే ఏడవలేదు, మంచిగా నన్ను చూస్తుంది, నవ్వుతుంది కూడా. కార్తిక్ మాత్రం చాలా తక్కువగా కనిపించాడు ఈ వీడియోలో. అబ్బాయిలకు అసలు సంబంధం లేనట్టే ఉంది. 21st day లాస్ట్లో వచ్చాడు, అంటే క్రాడీలో పడుకోబెట్టినప్పుడు. అప్పటి వరకు అయితే కార్తిక్ రోల్ పెద్దగా ఏం లేదు. నాది, అత్తమ్మ వాళ్ళది, ఇంకా మా పేరెంట్స్ది అంతే. ఇంకా కన్నమ్మని క్రాడీలో పడుకోబెట్టేశారు మా అత్తమ్మ ఇంకా మామయ్య. క్రాడీలో మాత్రం చాలా సాఫ్ట్ క్లాత్స్ వేయాలి లోపల, ఎందుకంటే వాళ్ళకి అసలు కంఫర్టబుల్గా ఉంచడం ఇంపార్టెంట్ కదా. అండ్ ఇక్కడ మా పిన్ని అత్తమ్మని కొడుతుంది, అలా కొట్టాలంట నేమ్ పెట్టేటప్పుడు. అండ్ నేమ్ ఏం పెట్టారని అడగకండి, ఇప్పుడేం నేమ్ పెట్టలేదు. 21 days అయితే అస్సలు సరిపోదు నేమ్ చూస్ చేసుకోవడానికి, చాలా ఆలోచించి ఆలోచించి పెట్టాల్సి వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే జస్ట్ ఏదైనా దేవుడి నేమ్స్ పెట్టారనమాట, లక్ష్మి అని చెప్పి, గంగా, గౌరీ, అలా అన్నీ మంచిగా దేవుడి నేమ్స్ పెడతారు అందరూ. మా పిన్నిలు, అత్తలు, సిస్టర్స్, కార్తిక్ వాళ్ళ పిన్నిలు, అత్తలు, సిస్టర్స్ అందరు నేమ్స్ పెడుతున్నారు ప్రతి ఒక్కరు. అండ్ ఇక్కడ మా కన్నయ్య కూడా నేమ్ పెడతాడంట. అసలు వాడికి మాటలు కూడా సరిగ్గా రావట్లేదు, బట్ ఏదో ఊరికే అట్లా ఫన్ చేస్తున్నాడు అనమాట. వాడికి చిన్నపిల్లలంటే చాలా ఇష్టము, కన్నమ్మ దగ్గర ఉండాలి అని చెప్పి ఊరికే అట్లా ఆడుతున్నాడు. అండ్ ఇక్కడ మా తన్వి కూడా నేమ్ పెడుతుంది. నేను దాని దగ్గరికి వెళ్ళి నువ్వేం నేమ్ పెట్టావే పాపకి అని అంటే, అది నేనేం పెట్టలేదు, ఊరికే చెవు దగ్గర వెళ్ళి కుయ్యి అని అరిచి వచ్చేసాను అని చెప్పింది. చాలా ఫన్నీ అనిపించింది. అండ్ ఇక్కడ ఈ చిన్న పాపనేమో మా బావ వాళ్ళ పాప చర్వి. ఇంకా కన్నయ్యని అక్కడ కన్నమ్మ దగ్గర ఉండనివ్వట్లే అని చెప్పి వచ్చేసాడు. ఎవ్వరు చూడట్లే అని చెప్పి దాన్ని గిచ్చుతున్నారు చూడండి. చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి ఆడుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఎవ్వరు చూడనప్పుడు గిచ్చుతాడు వాడు. అదేదో వాడికి సాఫ్ట్గా అనిపిస్తుందేమో అందుకే అలా చేస్తాడు. అండ్ ఇక్కడ నేమ్స్ పెట్టడం ఇంకా అవ్వలేదు, కంటిన్యూ అవుతూనే ఉంది, because అందరు ప్రతి ఒక్కరు పెడతారనమాట.
అండ్ మా మనిషక్క వెళ్ళి కొడుతుంది కదా, వదిన మరదలు కొట్టాలంట అలా, వీళ్ళకి కూడా మా మమ్మీ వదినే అవుతుంది, సో అందుకే కొడుతుంది. సో చాలా కామెడీ అనిపించింది ఇది మాత్రము. మీ సైడ్ కూడా అంతేనా? ఇలా నేమ్ పెడుతుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు లేదా మీ వదినలు మిమ్మల్ని కొడతారా? అండ్ ఇక్కడ ఏమైందంటే అందరు రింగ్స్ పెడతారు కదా హ్యాండ్స్కి, ఒక రింగ్ ఎక్కడో మిస్ అయింది. ఇంకా ఫంక్షన్స్లో ఇది కామన్ కదా ఇలా మిస్ అవ్వడము, బట్ దొరికింది. ఇంకా కొద్దిసేపు ఆ ఉయ్యాలలోనే వెతికితే, చిన్న పాప కదా తను ఎక్కడికి వెళ్ళదు, సో ఆ క్రాడిల్లోనే ఉంటుంది అని చాలా కాన్ఫిడెంట్గా ఉండే మేము. అందులో వెళ్ళి ఒకసారి చూస్తే కనిపించింది. అండ్ పాపం చాలా అలసిపోయినట్టుంది, పడుకుంది. నేను మధ్యలో ఒకసారి వెళ్ళి ఫొటోస్ చూసుకొని వచ్చాను, బాగానే వస్తున్నాయా బాగానే తీస్తున్నారని. Because photographer అయితే స్పెసిఫిక్గా ఎవ్వరు లేరు, నేను ఇంట్లో ఉన్న కెమెరాతోనే తీస్తున్నాను, తీయమని చెప్పాను పిక్స్. అందుకని చెప్పి నాకు కొంచెం డౌట్ఫుల్, పిక్స్ కరెక్ట్గానే తీస్తున్నారా లేదా అని చెప్పి. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఇంకా మిగతా ట్రెడిషన్స్ అన్నీ కంటిన్యూ అవుతున్నాయి. అండ్ ఇదేంటంటే బయట వెళ్ళి వాటర్ తీసుకొని రావాలంట. ఇంతకుముందు అయితే బావిలు ఉండేవి తీయడానికి, ఇప్పుడు అలా ఏం లేవు. సో ఒక సెటప్ చేశారు, అది మీకు చూపిస్తాను. అండ్ ఇది అత్తమ్మ వాళ్ళు పెట్టిన శారీ, ఇంకా పాపది, ఇవి రెండు తీసుకొని వెళ్ళి దేవుడికి ఎక్కించొస్తారు. దేవుడికంటే గంగా దగ్గర. సో అలా ఎక్కించిన తర్వాతనే వేసుకోవాలంట. అండ్ ఇక్కడ ఇదే అనమాట వీళ్ళు చేసిన సెటప్. ఒకప్పుడు బావిలు ఉంటుండే, దాంట్లోంచి తీసేవాళ్ళు. నాకు గుర్తుంది, మా అక్క 21st day అప్పుడు నేను చూశాను. అప్పుడు బావిలు ఉన్నాయి, దాంట్లోంచి అది తీసింది. ఇప్పుడు అవి అసలు లేవు, ఉన్నా కూడా దాంట్లో వాటర్ లేవన్నమాట. నేను అలవాట్లో పొరపాటు చెప్పులు వేసుకొని పూజ చేసేస్తున్నాను. Because మనకు డెలివరీ తర్వాత ఎప్పుడు చెప్పులు వేసుకొనే ఉంటాం కదా, అవి అలవాటు అయిపోయినాయి ఇంకా కాళ్ళకి, బాడీలో ఒక పార్ట్ లాగా అయిపోయినాయి నాకు అవి. బట్ ఇక్కడ మళ్ళీ ఎవరు గుర్తు చేస్తే తీసేసాను. అండ్ ఇక్కడ గౌరీ పూజ చేస్తున్నాను నేను. అండ్ అలాగే ఈ బిందెకి 4 సైడ్స్ కూడా ఏమో పెట్టించారు. నాకైతే ఏం తెలియదు, వాళ్ళు చెప్తుంటే ఫాలో అయిపోవడమే అంతే. అండ్ ఇవన్నీ కాటన్ సీడ్స్, ఈ కాటన్ సీడ్స్ అన్నీ తడిపేసి అక్కడ పెడుతున్నాను. ఏంటో మరి దీనికి రీజన్ నేను అడగలేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి ఎందుకు ఇలా చేస్తారు అని చెప్పి. అండ్ అది అయిపోగానే అక్కడ అన్ని బౌల్స్ ఉన్నాయి కదా, ఆ బౌల్స్ అన్నీ నా పక్కన ఉన్న వాళ్ళందరూ తీసుకొని వచ్చారు. ఒక 5 బౌల్స్ అవన్నీ ఫిల్ చేయాలన్నమాట ఈ వాటర్తో. అది బావిలో నుంచి వాటర్ తీసి పోయాలి. దానికి ముందు పాపకి పెట్టే ఆయిల్ ఉంటుంది కదా, అదొక 5 డ్రాప్స్ దాంట్లో వేయించారు.
ఎండ
చూడండి అసలు ఎంత ఉందో. మనకు అవసరం లేనప్పుడేమో చాలా చల్లగా ఉంటుంది. ఇవాళ జనాలు ఉంటారు, వేడిగా ఉంటుంది అని కూడా లేకుండా ఫుల్గా ఎండ వచ్చేసింది. అసలు చాలా వేడవుతుంది, ఫుల్గా చెమటలు. బట్ ఇంకా ఏం చేస్తాము. అండ్ ఇలా ఈ 5 ఫిల్ చేస్తున్నాము. ఇవన్నీ ఎలా అంటే బావిలోంచి వాటర్ తీయడం అనమాట. అండ్ బావిలో తీయడానికి అదొకటి ఉంటుంది కదా, అలాంటిదే ఇది సెటప్ చేశారు కానీ అలా వర్కౌట్ అవ్వలేదు. ఇంకా నేను హ్యాండ్తోనే తీసి అన్నీ ఫిల్ చేస్తున్నాను. వీళ్ళందరూ మంచిగా ఫన్ చేసుకుంటున్నారు నా పైన. సర్లే ఇంకా వాళ్ళ టైం ఇప్పుడు ఏం చేస్తాం, ఏం చేసినా మనం చూడాల్సిందే. అండ్ నెక్స్ట్ ఇక్కడనేమో ఇవి కర్చీఫ్ ఒకటి ఇచ్చారు నాకు లోపల నుంచి వచ్చినప్పుడు, దాన్ని ఇక్కడ వాష్ చేయాలంట. దీనికి ఎందుకు ఇలా వాష్ చేయించారు అని అడిగితే, ఇప్పటి నుంచి బేబీ క్లాత్స్ నేను వాష్ చేసుకోవడానికి అఫీషియల్గా పర్మిషన్ ఇచ్చారంట. లైక్ ఇప్పుడు కొంతవరకు రికవర్ అయ్యాను కదా అని చెప్పి అప్పట్లో అలా చేయించేవాళ్ళంట. సో ఇంకా అదే కంటిన్యూ చేయించారు. అండ్ నెక్స్ట్ ఇది ఇందాక నేను పూజ చేశాను కదా, ఈ ఆకుని వేరే ఎవరికైనా లైక్ రీసెంట్గా పెళ్ళైన వాళ్ళకి లేకపోతే ఎవరికైనా బేబీస్ని ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి అలా ఇవ్వాలంట. సో వాళ్ళకి బేబీస్ వచ్చేస్తారు అంట అలా చేస్తే. అండ్ ఇది కూడా ఒక ట్రెడిషన్. నాకు గుర్తుంది మనీషక్క అప్పుడు నాకు ఇప్పించారనమాట. అండ్ ఇంకా హార్డెస్ట్ పార్ట్ ఏంటి అంటే అది తినాలంట ఆ లీఫ్. మా మమ్మీ అయితే నేను తినే వరకు నా పక్క నుండి ఇప్పుడు తింటావా లేదా తింటావా లేదా అని తినిపించింది. అండ్ చాలా కష్టపడి తినేసాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంకా అది అయిపోగానే నేను మళ్ళీ శారీ చేంజ్ చేసుకున్నాను. Because నేను క్రాడిల్ సెరమనీకి మెయిన్గా ఈ శారీ అనుకున్నాను.
వీళ్ళెవరు? అత్త పాప, అత్త పాప.
పాప పాప.
అది మా అన్న వాళ్ళ పాప అనమాట. ఫుల్ ఎగ్జైట్ అవుతుంది కన్నమ్మని చూసి. ఎందుకు అసలు చిన్నపిల్లలకి అంత పిచ్చి బేబీస్ అంటే. అండ్ ఇక్కడ నెక్స్ట్ మళ్ళీ ట్రెడిషన్స్ కంటిన్యూ అవుతున్నాయి. మా మమ్మీ వాళ్ళు అత్తమ్మ వాళ్ళకి బట్టలు పెడుతున్నారు. అండ్ ఇలా బట్టలు ఒకరికొకరు పెట్టుకోవడము, నాకైతే అసలు శారీస్ మార్చుకోవడమే పెద్ద టాస్క్ అయిపోయింది ఆ రోజు. మొత్తానికి 3-4 టైమ్స్ శారీస్ మార్చాను. అండ్ ఇంకా లాస్ట్లో కూడా మళ్ళీ ఇంకా శారీ మార్చుకోమని చెప్పారనమాట. మంచిగా నీట్గా క్రాడిల్లో బేబీని పడుకోబెడుతూ అలా పిక్చర్స్ తీసుకుందాం అనుకున్నాను, కానీ అస్సలు టైం దొరకలేదు. హార్డ్లీ నాకు ఒక 10 మినిట్స్ దొరికింది. అందరు రిలేటివ్స్ ఉన్నా కూడా ఆ 10 మినిట్స్ నాకు ఈ టైం కావాలి ఫొటోస్కి అని చెప్పి తీసుకున్నాను. Because మళ్ళీ అయిపోయిన టైం రాదు కదా. అండ్ ఇక్కడ నాకు కార్తిక్కి మళ్ళీ మమ్మీ వాళ్ళు బట్టలు పెట్టారు. అండ్ దీనికోసం ఒక సింపుల్ శారీ తీసుకున్నాను. ఇది ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టాను, బయటకు వెళ్ళే అంత టైం లేదు కదా. అండ్ ఇక్కడ ఓడిబియ్యం పోసారనమాట. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఓడిబియ్యం పెట్టాలి. అండ్ ఇంకా కాళ్ళు మొక్కడం స్టార్ట్ చేశారు. ఇంకా లైన్ కట్టేశారనమాట మా మమ్మీ, పిన్నిలు, నానమ్మ, డాడీ అందరూ. ఇంకా స్టార్ట్ అయింది అంటే ఇది అసలు ఒక పెద్ద యుద్ధం లాగానే చేస్తారు ఎప్పుడైనా కూడా. ఇదంతా అవ్వగానే నాకు మళ్ళీ ఆ శారీ మార్చుకోమని చెప్పారనమాట. ఇందాక పెట్టారు కదా, అమ్మో నా వల్ల కాదు, ఇప్పటికే 3-4 టైమ్స్ శారీ మార్చాను. అండ్ మనకు అలవాటు కూడా లేదు అంత శారీస్ వేసుకోవడము. సో నేను వేసుకోను, ఇంకా ఈ శారీలోనే వెళ్తాను అని చెప్పాను. సరే పర్లేదు అన్నారు. అండ్ ఇదే అనమాట లాస్ట్కి నేను చెప్పాను కదా పిక్చర్స్ తీసుకున్నాము కొన్ని అని. ఇంకా మళ్ళీ కన్నయ్య ఎంట్రీ ఇచ్చాడు. వాడికి ఊపాలని ఉందంట బేబీని. అలా దాన్ని చూస్తూనే ఉన్నాడు డే అంతా. అసలు నాకు ఎప్పుడెప్పుడు బేబీ దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు దాంతో ఆడుకోవాలా అని ఉండే. ఇంకా మా అన్న వాళ్ళ పాప నిహాన్వి ఇది కూడా వచ్చేసింది. వీరిద్దరు ఫైటింగ్ చేస్తూ చేస్తూ ఆ క్రాడిల్ని కింద పడేసేలానే ఉన్నారు. టైంకి అక్కడ మా అన్న ఉన్నాడు కాబట్టి బెటర్ అయిపోయింది, కింద పడకుండా ఆపగలిగాడు. అండ్ ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది లాస్ట్ వెళ్ళే ముందు ఇట్లా గడపకి ముగ్గేసి వెళ్ళాలంట. Because మా ఇంటికి నేనే లక్ష్మి కదా, సో అలా లక్ష్మి వెళ్ళిపోతున్నప్పుడు ఇంటికి గడపకల ముగ్గేసి వెళ్తే మంచిది అని చెప్పి చెప్పారనమాట మమ్మీ వాళ్ళు. నాకైతే తెలియదు, నేను ఇది ఫస్ట్ టైం చూశాను. ఇంకా చాలా లేట్ అయిపోయింది ఈవినింగ్, మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ అయింది 10కి అలా ఈవెంట్స్ అన్నీ అయిపోయేసరికి 5 అయ్యింది. ఇంకా లాస్ట్ ఏంటంటే ఇంకా బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు మాకు. మేము వెళ్ళిపోతే మా అక్క వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళిపోదామని చూస్తున్నారు. ఈ వీడియోకైతే ఇంతే, ఇలా జరిగిందనమాట మా 21st day busy బిజీగా. అండ్ నెక్స్ట్ ఇంకా cradle ceremony గ్రాండ్గా చేసిన ఈవెంట్ తర్వాత పెడతాను. And please do like, share and subscribe to our channel. Bye bye, will meet you next video.